సహజంగా నువ్వేమనుకుంటావంటే, ఇప్పుడు మీ అబ్బాయిని నువ్వు బాగా చూసావనుకో, వాడికి ఏ లోటు లేకుండా నిన్ను నువ్వు త్యాగం చేసుకుని కూడా చూసావనుకో, నువ్వేమనుకుంటావంటే నేను ముసలిదాని అయ్యాక మా అబ్బాయి చూస్తాడని అనుకుంటావు. కానీ గుర్తెట్టుకో, నువ్వు లోక కళ్యాణం కోసం ఎంత పాటు పడుతూ ఉంటావో అది నిన్ను రక్షిస్తుందమ్మా. మీ అబ్బాయి అది నిన్ను రక్షించి వాడి కర్మల ప్రకారం వాడి భవిష్యత్తు ఆధారపడుతుంది. నీ కర్మల ప్రకారం నీ భవిష్యత్తు ఆధారపడుతుంది. మీరు ఇక్కడ చేసే లోక కళ్యాణకరమైన పనులు, జ్ఞానవంతమైన పనులు మిమ్మల్ని సదా ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాయి. అసలు మీరు మంచం మీద పడరండి, మీ టైం అయిపోతే ఇంచక్క నిష్క్రమిస్తారు. ఎవడు మంచం మీద పడతాడు? srushti విరుద్ధమైన పనులు చేసిన వాళ్ళు. అలాంటి వాళ్ళని చూసి నా బతుకు ఇలా అయిపోతుందేమో అని భయపడతారు. తల్లిదండ్రులను చూసిన చూడని కొడుకుల్ని చూసి, లేకపోతే ఆ కోడల్ని చూసి, ఆ కూతుర్ని చూసి మన బతుకు ఎదిగిన తర్వాత ఇలా అయిపోతుందేమో అని భయపడతారు. ఎవడు చేసుకున్నది వాళ్ళు అనుభవిస్తున్నారు. రాసుకోండి ఇది. వాళ్ళు అలా అనుభవిస్తున్నారు కాబట్టి మన బతుకు ఎలా అవుతుంది అన్నది చాలా తప్పు అభిప్రాయం. మొదటి నుంచి అదే పాయింట్ ఎక్కువ చెప్తున్నాను నేను. లోక కళ్యాణకరమైన పనులు చేస్తూ నీ వల్ల ఎవరికీ నష్టం జరగకుండా చూసుకో, నీకెప్పుడు హాని జరగదు. నువ్వు ప్రకృతికి మేలు చేస్తే ప్రకృతి నిన్ను చూసుకుంటుంది. అంత తక్కువగా అంచనా ఎక్కువ ప్రకృతిని. ప్రకృతిని దూషించకు, ప్రకృతిని తక్కువగా మాట్లాడకు. ప్రకృతిని నేను ఎలా దూషిస్తానంటారు. ఎండ గట్టిగా కాసింది అనుకో, ఏమంటారు? పాడు ఎండ. వర్షం ఎక్కువ పడింది అనుకో, పాడు వాన. ఎవరిని తిడుతున్నావు?
ఇంత వర్షం వస్తుందంటే ఏదో ఉంది కారణం. ఇంత ఎండ కాస్తుంది అంటే, అంత వేడిగా ఉందంటే ఏదో ఉంది కారణం. సునామీ వచ్చిందంటే ఏదో ఉంది కారణం. ఇది అర్థం చేసుకో. ఏదైనా మంచి కోసమే. ప్రకృతి ఎవ్వరికీ హాని చేయదు. ప్రకృతి అంటే భగవంతుడు, పరబ్రహ్మ. గుర్తెట్టుకోండి. మళ్ళా ప్రకృతి అంటే వేరే అనుకుంటారు. హాని చేసేవాడు ఎలా అవుతాడు? ఎందుకు హాని చేస్తాడు? అన్నీ ఆయన నుంచి వచ్చినవే, అన్నీ ఆయన రూపాలే, అన్నిట్లో ఆయనే ఉన్నాడు. ఆయన ఆయన హాని చేసుకుంటాడా? జరిగేదంతా ఆయన వల్లే అని అనుకోకుండా నేను నేను అనుకుంటున్నావు. అందుకే ఈ అరిష్టాలు, ఎవరి జీవితంలోనే ఈ అనర్థాలు. నువ్వెక్కడున్నావు? నేను ఎంజాయ్ చెయ్యాలి, కోడిగుడ్లు అవి బాగా తినాలి. ఎంజాయ్ చేయకపోతే ఇంక దేనికి లైఫ్? కోళ్ళు, మేకలు, పందులు, కుక్కలు నవ్వులేస్తూ ఉంటే నేను నేను అనుకుని చేస్తున్నావు. అలా చేసినప్పుడు నువ్వే అనుభవిస్తావు. ఏం చేస్తున్నావు నువ్వు? ప్రకృతినే హింసిస్తున్నావు. మళ్ళీ ఆ ప్రకృతి వల్ల నీకు హింస అనుభవించాల్సి వస్తుంది. పిల్లిగా తీసుకోకండి ప్రకృతిని. ఒకటే బండగుర్తు. లోకం గురించి ఆలోచిస్తే మన మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించక్కల. పత్రి గారు మనకి ఎన్నోసార్లు చెప్పారు, ప్రత్యక్షంగా చూపించారు ఇదంతా కూడా. లోక కళ్యాణం కోసం ఆయన కృషి చేసేటప్పుడు జేబులో రూపాయి కూడా వేసుకోకుండా వెళ్ళేవాడు. మనం అనుకుంటాం మన దగ్గర డబ్బు లేకుండా వెళ్తే ఏమైపోతాం, మన పరిస్థితి, ఏదైనా అవసరం వస్తే ఏమైపోతాం అని. కానీ మనం ఎందుకు చేస్తాం? మనం ఎవరికి మేలు చేసాం?
ఎవరికి ఉపకారం చేశాం? ఇంకా మన పిల్లల కోసం, మన వాళ్ళ కోసం ప్రకృతికి కీడు చేశాం. ప్రకృతిలో ఉన్న జీవుల్ని హాని చేశాం. కాబోయే పిల్లల్ని ఉడకబెట్టి ఆ పిల్లలకి ఆహారంగా పెట్టాం. ఉడుగుడ్డు అంటే కాబోయే పిల్లలు. ఈ పిల్లల కోసం ఆ పిల్లల్ని నాశనం చేశాం. ఆయన ఏం చేస్తాడు? ఆయన అంటం లేదు, నువ్వు అన్నీ ఆయనే అనుకోట్లా, నేనే అనుకుంటున్నావు. ఈ నేను అనుకున్నంత కాలము ఈ కష్టాలు ఉంటాయండి మీకు. నువ్వు ఆ స్థితిలోకి వస్తే అన్నీ మారిపోతాయి. అందుకే అంటారు, నాది అని నువ్వు అనుకుంటే, ఇది నాది, అది నాది, ఇది నాది అంటే అంతే నీది. నాది అనుకుంటే అంతే నీది. నాది ఎక్కడుంది అనుకుంటే అంతా నీదే. ఓ బుడ్డిల్లు కట్టుకుని నాది నాది, అదో బుడ్డిల్లు కోసం మొగుడు మీద కోపాలు, రోజు వాళ్ళని విమర్శించడం. నాది కాదనుకో, అంతా నీదే. ఎంత జ్ఞానం! నీది కాంది నీది నీది అనుకోవడం. తెలుసుకోండి ప్రకృతి గురించి, ప్రకృతి యొక్క గొప్పతనం, ప్రకృతి మనకు చేసే ఉపకారం. ఒకటే గుర్తుపెట్టుకోండి, నీ పిల్లలు కానీ నీ వాళ్ళు కానీ నీకేమీ చెయ్యరు. నువ్వు ప్రకృతికి చేసే ఉపకారమే నీకు మేలు చేస్తుంది. అది నీ పిల్లల ద్వారా కావచ్చు, కానీ నీ పిల్లలు చేస్తున్నట్టు కాదు.
ఇంకెవరి ద్వారానైనా కావచ్చు. అందుకే అంటాను నేను, లోక కళ్యాణం కోసం పాటుపడండి, ఆ సేవలో కొంత పార్టిసిపేట్ చేయండి. ఎవరి సహకారం అయితే మీకు లేదనుకుంటారో వారిలో మార్పు వచ్చి వాళ్ళ సహకారం నీకు లభిస్తుంది అంటారు. మీకు ఇవ్వడానికి ఇష్టం ఉండదు, కావాలంటారు. ఎలా వస్తుందండి? పైగా చెడిస్తారు. నీ జీవితము మారదు, నీ వాళ్ళు అనుకున్న వాళ్ళు మారరు. సేవలు చెయ్యండి. అదే నేను చెప్పేది అందరికి. ఇచ్చేవాడు గొప్పవాడు, పుచ్చుకునేవాడు గొప్పోడు కాదు.